రాష్ట్రంలో నిధులు తెచ్చినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మందికి నాలుగు వందల తొంభై ఆరు ఎకరాల భూమిని దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో మీ ఇళ్ల నిర్మాణం పూర్తి చేద్దాం తల్లి. మూడు లేఅవుట్స్, ఒకటి పొట్టిపాడు రోడ్డు, ఒకటి మీనాపురం, ఒకటి సౌరగారపల్లి. మీనాపురంలోనేమో దాదాపుగా ఐదు వేల ఇల్లు, సౌరవారపల్లిలో ఏడెనిమిది వేల ఇల్లు, పొట్టిపాడు లేఅవుట్లో పదివేల ఇల్లు, అన్ని కలిపితే ఇరవై నాలుగు వేల ఇల్లు మూడు లేఅవుట్స్లలో కలిపి మీకు ఇచ్చిన తల్లి. మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమని మాట్లాడతారు proddatur అంటే, మీకు ఒకటిన్నర సెంటే ఇచ్చినారు, ఎన్నికల కంటే ముందు రెండు సెంట్లు ఇస్తా అని చెప్పినారు ఎమ్మెల్యే, అర్ధ సెంటు ఇయ్యలేదు కాబట్టి సొక్కా పట్టుకొని నిలేయండి అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు జానుడు స్థలం ఇయ్యని వాళ్ళు, రాగిన పైసా లెక్క ఇయ్యని వాళ్ళు, ఒక చెల్లికి ఒక తల్లికి ఒక ఇల్లు కూడా కట్టించని మీరు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి లక్షా ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఇస్తా ఉండి ఇంటి నిర్మాణం మా భుజస్కంధాల పైన వేసుకుని ఆరం భారం అన్ని మేమే మోసి ఇల్లు కట్టిస్తా ఉంటే ఇంకా నీకు అర్ధ సెంటు తక్కువ ఇచ్చినాడని చెప్పి వీళ్ళు చేసే విమర్శలు అర్థరహితమా కాదా తల్లి? మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇవే కాదు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, చెప్తా ఉన్నా నేను. ఇల్లు పూర్తి కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. సంబంధించిన లెక్కలు నేను అధికారుల ద్వారా తీసుకొని మీకు చెప్తా ఉన్నా. నేను proddatur అర్బన్ కు సంబంధించి పదహైదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. రూరల్ proddatur మండలానికి సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై మూడు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. రాజుపాలెం మండలానికి సంబంధించి నూట రెండు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. తర్వాత సమయం దాటిపోయిన తర్వాత వచ్చిన అక్కా చెల్లెమ్మలు అప్లై చేసుకుంటే తొంభై రోజుల గడువులో మూడు నెలలకు ఇస్తామని చెప్పి అప్లై చేసిన వాళ్ళు రెండు వేల మందికి ఇచ్చినాం. అన్ని కలిపితే ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై మందికి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఈరోజు పదమూడు పదమూడు వేల మందికి ఈరోజు పదమూడు వేల మందికి ఈ ప్లేస్ లో మీకు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తా ఉన్నాం. పదమూడు వేల మందికి ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు పూర్తయినాయి? పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇళ్ళు పూర్తి చేసినాం తల్లి. పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇళ్ళు పూర్తి చేసినాం. స్లాబ్ వేసినేటి స్లాబ్ వేసినేటి మీ ఇల్లు మేము మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇళ్ళు. గోడల వరకు వచ్చిన పనులు గోడల వరకు పద్దెనిమిది వందల ఎనభై ఇళ్లకు గోడల వరకు వచ్చినాయి. బేసిమట్టం వేసిన ఇల్లు తొమ్మిది వేల ఆరు వందల నలభై ఇళ్ళు. ఇంకా మొదలు పెట్టని ఇల్లు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది. ఈ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిదిలో రెండు వేల ఇండ్లు ఇంకా వాళ్ళు వచ్చి ఏలు గుర్తు వేయలే. వివిధ రకాల కారణాల చేత వాళ్ళదే తప్పు, ఊర్లో ఉండడమో లేకపోవడమో, మైగ్రేట్ కావడం అంటే ఒక చోటు నుంచి ఒక చోటికి పోవడమో, ఇట్లాంటి కారణాల చేత రెండు వేల మంది వాళ్ళు రాలే. అందువలన పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇళ్లు పూర్తి చేసినాం, మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇల్లు స్లాబ్ వేసినాం, గోడల వరకు పద్దెనిమిది వందల ఎనభై ఇల్లు కట్టాం. బేసిమట్టం వేసిన తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలు, తొమ్మిది వేల ఆరు వందల నలభై ఇల్లు ఉన్నాయి. ఇంకొక విషయం కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది తల్లి. మీకోసమని బ్రిక్ ఇండస్ట్రీ మేమే పెట్టాం. మీకోసమని మా కౌన్సిలర్లే ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నారు. ప్రభుత్వం వైపు నుంచి కాదు, కానీ ప్రభుత్వం వేసిన బిల్లులు కొంతమంది మన అక్క చెల్లెమ్మలు వాడుకొని మాకు ఇయ్యాల్సిన డబ్బులైతే, నేను పురమాయించిన మనుషులకు ఇయ్యాల్సిన డబ్బులైతే ఏడు కోట్లు రావాలి తల్లి. అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి మాకు రావాల్సిన డబ్బు ఏడు కోట్లు రావాలి. నేను చెప్తే బాలాజీ కౌన్సిలర్ కట్టినాడు, నాదెల్ల బాధ్యత బాలాజీ ఇల్లు కట్టమంటే బాలాజీ కట్టినాడు. బాలాజీకి ఇవ్వాల్సిన డబ్బు వాళ్ళ అకౌంట్లో పడితే ఇవ్వకుండా అక్క చెల్లెమ్మల యొక్క డబ్బు ఆ బిల్లునికి రావాల్సినది దాదాపు ఏడు కోట్లు రావాలి. అంటే ఇటుకలకు సంబంధించి ఇటుకల బట్టీలు పెట్టివి, ఇసుక దోల్తిమి, సిమెంటు తెస్తిమి, ఆరంభారం పోస్తిమి, మీకోసం డబ్బులు పెట్టిమి, ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని జగనన్న ఏ బాధ్యత అప్పచెప్పి ఈ నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చమని చెప్పినాడో అది ఒక యజ్ఞంలాగా భావించి దాన్ని పూర్తి చేసేంత వరకు అవిశ్రాంతంగా పనిచేస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా పనిచేస్తామని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీకు తెలియాల్సిన అవసరం ఉంది తల్లి. ఒక పద నెల పదహైదు రోజుల్లో ఏప్రిల్ పదహైదో తారీఖు నాటికి ఎన్నికలు పూర్తవుతాయి. మీరు మళ్ళీ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది, మళ్ళీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేను మళ్ళీ మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉంది. ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ బిడ్డలాంటి రాచమల్లు రెండు చేతులెత్తి నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి తల్లి, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఆ ఓటు జగనన్న కోసం వేస్తా ఉన్నామా, మీ బిడ్డల భవిష్యత్తు కోసం వేస్తా ఉన్నామా? పొరపాటు పడితే మన భవిష్యత్తు ఏమైతుంది? ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు? మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు? పేదల సం-, పేదల కోసం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల వెల్లువ ఎవరు? గడప గడపకు సంక్షేమ పథకాల పేరుతో మీ ఇంటికి ఐదు ఆరు ఏడు నాలుగు పథకాల చొప్పున సంవత్సరానికి మినిమం అంటే డెబ్బై నుంచి లక్ష రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు నాలుగైదు లక్షల రూపాయల ప్రయోజనాన్ని జగనన్న ప్రభుత్వం మీకు అందించిన మాట.